తుఫాన్ ముప్పు నేపథ్యంలో కృష్ణా జిల్లాకు ఈరోజు అంటే twenty seventh, twenty eighth, twenty ninth ఈ మూడు రోజులు కూడాను వర్షం ప్రిడిక్షన్ ఉంది. అంటే ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ ప్రిడిక్షన్ ఉంది. రేపు మనకు చాలా విండ్స్ కూడా ఉంటాయి. యాక్చువల్లీ రేపు రెయిన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఈ నేపథ్యంలో మనము మొత్తం మండల్ బృందాల్ని మళ్ళీ విలేజ్ టీమ్స్ని అప్రమత్తం చేయడం జరిగింది. గాలులు ఎక్కువ ఉంటాయి కనుక పూరిల్లులు, పెంకుటిల్లులు, పాత ఇల్లులో ఉన్న వాళ్ళందరికీ కూడాను ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉంది కనుక వాళ్ళు మరియు లోతట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ళు, కాలువగట్టులో ఉన్న వాళ్ళందరినీ కూడా సేఫ్టీ కోసం వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలించేదానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో పునరావాస కేంద్రాల్లో కూడా ఆ, సౌకర్యాలు మెరుగ్గా ఉండాలి అనే ఉద్దేశంతో అన్నీ కూడా ఆదేశాలు ఇవ్వ ఇవ్వడం జరిగింది. అది అయిన తర్వాత కూడాను ఒకసారి ఫ్లడ్, I mean cyclone తగ్గిన తర్వాత కూడా చెట్లు పడిపోయినా, ఎలక్ట్రిక్ పోల్స్ పడిపోయినా అవన్నీ రీ రీస్టోర్ చేసి నార్మల్సీని మళ్ళీ తీసుకొని రావడానికి కూడా అన్ని ప్రణాళిక సిద్ధం చేసుకొని పెట్టుకున్నాము.
నా చేయడం వస్తుంది ఫోటోలో.
పబ్లిక్కి నా రిక్వెస్ట్, రెండు రిక్వెస్ట్లు ఉన్నాయి. మొట్టమొదటిది ఏంటంటే మనకు దయచేసి ఇంట్లోనే ఉండండి, ఆ, ద- అనవసరంగా బయట ఎవరు రావద్దు. సో ఇండోర్లో ఉన్నంత వరకు మనం చాలా సేఫ్గా ఉంటాం మొదటిది. రెండోది ఏమంటే ఎవరిదైనా ఈ పూరిళ్ళు, పెంకటిల్లులు ఉంటే అలాంటి వాళ్ళు ఆ, దయచేసి స్వచ్ఛందంగానే పునరావాస కేంద్రాలకు రావాలి. చాలా టైమ్స్ మేము ఎంత రిక్వెస్ట్ చేసుకున్నా చివరి వరకు రారు. సో దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ప్రభుత్వంతో సహకరించండి. మూడోది ఏమంటే మనము ఎప్పుడైనా రోడ్ క్రాస్ చేసేటప్పుడు కాజ్వేల్ పైన వాటర్ ఎక్కడైనా ఓవర్ఫ్లో ఉంటే వాటర్ తక్కువ ఉంది అనే ధైర్యంతో దయచేసి క్రాస్ చేయొద్దు, అక్కడ కొట్టుకుపోయే ప్రమాదం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఆ, ఒక రోడ్స్ క్రాస్ చేయాలి అని కోరుకుంటున్నాను. సో ప్రభుత్వం సన్నద్ధంగా ఉంది, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేనట్టు చూసుకునేదానికి ప్రజల సహకారం కూడా కోరుతున్నాను. Thank you.
Sir, ఎక్కడ ఇప్పుడు కొన్ని కొన్ని గ్రామాల్లో కరెంటు పోల్స్, ఇనప పోల్స్ ఉండి తుప్పు పట్టేసి కొంచెం ప్రమాదకరంగా ఉన్నాయి సార్. వాటి మీద ఏమన్నా మీరు చర్యలు తీసుకున్నారు సార్?
అంటే కొన్ని చోట్ల ఇప్పుడు పెడానా నుంచి చూసుకొని వస్తున్నాను, పెడానాలో అలా ఇనుపు పట్టి అవి అంటే ఆల్రెడీ కిందంతా తుప్పు పట్టిండే దాన్ని అంతా తీసేశారు యాక్చువల్లీ. ఆ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చున్నాం యాక్చువల్లీ. సో అలాంటిది ఏమైనా ఉన్నా కూడా we are taking care.
Thanks.
Thank you.
poles కూడా రెడీగా ఉండే పోల్స్ కూడా.
Poles కూడా రెడీ ఉన్నాయి.
Okay.
Thank you sir.